Hare Krishna, welcome to Singam Traveller. ఈరోజు మనము కారంపూడి గ్రామంలో వేంచేసి ఉన్న పల్నాటి బ్రహ్మనాయుడు ప్రతిష్ఠించిన శ్రీ చెన్నకేశవ స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్తున్నాము. చూడండి, ఇదే శ్రీ చెన్నకేశవ స్వామివారి ఆలయం. ఇది సుమారు వెయ్యి సంవత్సరముల చరిత్ర కలిగిన ఆలయం. పల్నాటి బ్రహ్మనాయుడు తన కులదైవమైన శ్రీ చెన్నకేశవ స్వామి వారిని ఇక్కడ ఈ కారంపూడి గ్రామంలో వెయ్యి సంవత్సరాల క్రితం ప్రతిష్ఠించారు. అన్ని కులాల మతాలకు అతీతంగా చాపకూడు సిద్ధాంతం అనే సహపంక్తి భోజనాన్ని ఏర్పాటు చేసి అందరూ సమానమని, నల్లని వాడు నారాయణమూర్తి అని, అందరిలోనూ ఆ పరమాత్మ ఉన్నాడని చెప్పి అన్ని కులాల వారికి అన్ని మతాల వారికి ఆలయ ప్రవేశం కల్పించాడు. ఈ ఆలయం పల్నాడు జిల్లా కారంపూడి గ్రామంలో ఉన్నది. పల్నాటి యుద్ధం జరుగుతున్నప్పుడు వీరులు ఈ చెన్నకేశవ స్వామివారి ఆశీర్వాదం తీసుకొని యుద్ధంలో పాల్గొనేవారని పెద్దలు చెబుతూ ఉన్నారు. పల్నాటి బ్రహ్మనాయుడు తన కులదైవమైన చెన్నకేశవ స్వామివారి దేవాలయాలను అనేకం ఈ పల్నాటి సీమలో నిర్మించారు. ఈ కారంపూడి గ్రామంలో నాగులేరు ఒడ్డున పల్నాటి యుద్ధం జరిగిన ప్రాంతంలోనే ఈ ఆలయం ఉంటుంది. ఈ ఆలయంలో పల్నాటి యుద్ధానికి సాక్ష్యంగా పల్నాటి బ్రహ్మనాయుడు వాడిన ఆయుధంతో పాటు అనేక మంది వీరులు వాడిన ఆయుధాలు కూడా ఉన్నాయి. ఈ కనిపించేదే ఎత్తైన ధ్వజస్తంభం. చూడండి, ఇదే శ్రీ చెన్నకేశవ స్వామి వారి ఆలయం. ఇప్పుడు మనం ఈ ఆలయంలోకి వెళదాము. ఆ పరమాత్ముని అనేక నామములలో చెన్నకేశవ అనేది కూడా ఒక నామము. ఇక్కడ స్వామివారు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ చెన్నకేశవ స్వామివారిగా పిలువబడుతున్నారు. చూడండి, ఇదే శ్రీ చెన్నకేశవ స్వామి వారి ఆలయం కారంపూడి. ఇప్పుడు మనము దేవాది దేవుడైన శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారిని దర్శించుకుందాం. చూడండి, పల్నాటి బ్రహ్మనాయుడు గారు ప్రతిష్ఠించిన శ్రీ చెన్నకేశవ స్వామి వారిని దర్శించుకోండి. ఇతడే ఆదిదేవుడు, దేవాది దేవుడు, సర్వ ప్రాణుల యందు ఆత్మస్వరూపమై ఉంటాడు. ఇప్పుడు మనము శ్రీ భూదేవి అమ్మవారిని దర్శించుకుందాము. ఇక్కడ స్వామివారు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ చెన్నకేశవ స్వామివారిగా వెలసి ఉన్నారు. చూడండి, అమ్మవారిని దర్శించుకోండి, శ్రీ భూదేవి అమ్మవారిని.
సర్వ చరాచర సృష్టికి సర్వ ప్రాణులకు తల్లి తండ్రి అయిన ఆ దేవాది దేవుడైన శ్రీ చెన్నకేశవ స్వామి వారిని దర్శించుకోండి. ఇతడే సర్వ ప్రాణులకు తల్లి తండ్రి, ఇతడే పరమాత్మ, సర్వ ప్రాణులకు రక్షకుడు, పోషకుడు, ఆది అంతము ఇతడే. తరువాత మనం ఇప్పుడు ఆ జగన్మాత అయిన శ్రీ భూదేవి అమ్మవారిని దర్శించుకుందాం. చూడండి, శ్రీ భూదేవి అమ్మవారిని దర్శించుకోండి. సర్వ ప్రాణులకు తల్లి ఆ జగన్మాత శ్రీ భూదేవి అమ్మవారిని దర్శించుకోండి. ఇప్పుడు మనము ఈ ఆలయ ప్రధాన అర్చక స్వామి వారిచే ఈ ఆలయ విశేషాలు తెలుసుకుందాము.
విశిష్టాయాం శుభతిదో పూర్వాఖ్యామణ విశేషణ విశిష్టాయాం శుభతిదో అస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య దేవదేవానాం జగత్కుటుంబినార్థః జగద్రక్షణార్థాధికః. జై చెన్నకేశవ.
జై జై చెన్నకేశవ,
మన పల్నాడులో వెలిసినటువంటి బ్రహ్మనాయుడు యొక్క కులదైవమైనటువంటి శ్రీ శ్రీదేవి భూదేవి సమేత చెన్నకేశవ స్వామి వారి దేవాలయంలో ఇది బ్రహ్మనాయుడు యొక్క కులదైవం అయినటువంటి స్వామి.
బ్రహ్మనాయుడు శ్రీదేవి భూదేవి చెన్నకేశవ స్వామి దేవాలయంలో
ఈ స్వామికి ఉన్నటువంటి పల్నాడు చరిత్ర ఈ యొక్క కారంపూడి గ్రామంలో వీర్లగుడి ఆవరణలో యుద్ధరంగాన్ని చేసినటువంటి చోటు, పల్నాటి యుద్ధం చేసినటువంటి చోటు.
బ్రహ్మనాయుడు.
ఈ చోట్లో స్వామివారి యొక్క విశిష్టమైనటువంటి ఈ యొక్క చెన్నకేశవ స్వామి కేసి అనేటటువంటి రాక్షసుని సంవరించి ఉద్భవించినటువంటి నామంలో ఉన్నటువంటి వాడే చెన్నకేశవ స్వామి. ఈ చెన్నకేశవ స్వామి యొక్క కులదైవం బ్రహ్మనాయుడు యొక్క కులదైవం చెన్నకేశవ స్వామి. ఈ చెన్నకేశవ స్వామి యొక్క కులదైవాన్ని మొత్తం కూడా మన కారంపొడి ఆచారంలో నిధి దేవుడు అంటారు ఈయన్ని. ఈయన స్వామివారు చెన్నకేశవ స్వామి నరసింహ అవతారంలో ఉద్భవించి ఈ యొక్క కొణతాన్ని నిధిదేవుడు అంటారు ఈయన్ని. ఈ యొక్క కొణతంతోనే యుద్ధం బ్రహ్మనాయుడికి నాగమ్మకు యుద్ధం జరిగిన తదుపరి పదకొండు
జై
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణో శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి వృద్ధానగమ్యో వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. జై చెన్నకేశవ.
జై చెన్న.
ఇక విశేషార్థమైనటువంటి పల్నాడు జిల్లా కారంపొడి మండలం కారంపొడి గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ శ్రీదేవి భూదేవి సమేత చెన్నకేశవ స్వామి వారి దేవాలయము. ఈ యొక్క దేవాలయము బ్రహ్మనాయుడు యొక్క ఉన్నటువంటి ప్రతిష్టారాధన చేసినటువంటి దేవాలయము. ఈ యొక్క దేవాలయంలో స్వామివారు చెన్నకేశవుడు అంటే బ్రహ్మనాయుడు యొక్క కులదైవము. ఈ యొక్క బ్రహ్మనాయుడు ఆవుల మందను తోలుకుంటూ కారంపూడి పరిసర ప్రాంతాలలో ఈ యొక్క ఉన్నటువంటి చోట ఒక పుట్టలో వెలిసినటువంటి స్వామి చెన్నకేశ్వర స్వామి. ఈ చెన్నకేశ్వర స్వామి మారిక అనేటటువంటి ఒక వృద్ధురాలి ద్వారా స్వామివారు బయటపడటం జరిగింది. స్వామివారు పుట్టలో నుంచి వచ్చేసి ఆ యొక్క ఉన్నటువంటి మారిక అనేటటువంటి ఆ వృద్ధురాలితో స్వామివారు పుట్టలో నుంచి బయటకు వచ్చేసి భక్తజనాన్ని సంరక్షించడం కోసం వచ్చినటువంటి వాడే చెన్నకేశ్వర స్వామి. అలా వచ్చినటువంటి చోటే నల్లని వాడు నారాయణమూర్తి అనే భావనతోటి ఆ యొక్క బ్రహ్మనాయుడు చెన్నకేశ్వర స్వామి కులదైవంగా భావించి కుల మత వర్ణ భేదాలని లేకుండా పలనాటి ఆచారాన్ని ఉద్భవించినటువంటి చోటే ఈ కారంపూడి. ఈ యొక్క కారంపూడిలో యుద్ధ రణరంగాన్ని ఉన్నటువంటి స్థలము. ఈ స్థలము వీర్లగుడి అనేటటువంటి మన దేవాలయము వెనకాల ఉన్నటువంటి నాగిలేరు దగ్గర ఈ యొక్క యుద్ధ ప్రాంగణం ఉంటుంది. ఆ యొక్క యుద్ధ ప్రాంగణంలో చాలామంది వీరులందరూ కూడా చనిపోయినటువంటి చోటు అనమాట. అయితే ఈ యొక్క చెన్నకేశ్వర స్వామి ప్రతిమారూపంగా ఉన్నటువంటిదే నరసింహస్వామి కొణతము. అలాగనే ఈ యొక్క ఖడ్గము ఆనాటి ఉన్నటువంటి వీరులు, ఆ యొక్క వీరుల యొక్క కత్తి ఖడ్గం ఇది. ఈ యొక్క కథ ఖడ్గాన్ని ఈ విధముగా ఏర్పాటు చేసుకొని యుద్ధాన్ని చేసినటువంటి వారు ఆ వంశస్థులు ఈ యొక్క ఉన్నటువంటి ఖడ్గాన్ని దేవాలయంలో అప్పచెప్పడం జరిగింది. ఇది వచ్చి కూడా దగ్గర దగ్గర పదేళ్ళు అవుతున్నది. ఈ యొక్క ఖడ్గాన్ని స్వామివారి దేవాలయంలో ప్రతి కార్తీక పౌర్ణమి రోజు శుద్ధి చేసి పూజా కార్యక్రమ వీర్ల పూజ చేయటం జరుగుతుంది. తదుపరి దసరా నవరాత్రోత్సవాల్లో దసరా రోజు ఈ యొక్క ఆయుధాల పూజ ఉంటుంది. ఈ యొక్క విశేషమైనటువంటి చెన్నకేశ్వర స్వామివారి దేవాలయంలో తిరునాళ మహోత్సవం అనేటటువంటి ఐదు రోజుల కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క ఐదు రోజుల కార్యక్రమానికి నాలుగు రాష్ట్రాలు, మొత్తం ఇరవై నాలుగు జిల్లాల నుంచి స్వామివారి యొక్క ఆచారవంతులందరూ కూడా దగ్గర దగ్గర ఒక డెబ్బై వేల నుంచి లక్ష మంది దాకా స్వామివారి దర్శనాన్ని చేసుకోవటం జరుగుతుంది. ఈ యొక్క స్వామివారి దర్శనం చేసుకునేటటువంటి కార్తీక అమావాస్య రోజు ఈ యొక్క తిరునాళ మహోత్సవం జరుగుతుంది. ఈ కార్తీక అమావాస్య రోజు మొదలై మరియు చవితి దాకా ఈ యొక్క తిరునాళ మహోత్సవం జరుగుతుంది. మొదటి రోజు రాచగావు, రెండో రోజు రాయబారము, మూడో రోజు మందపోరు, నాలుగో రోజు కోడిపోరు, ఐదో రోజు కల్లిపాడు అనేటటువంటి ఐదు రోజులు ఐదు కథల వృత్తాంతమును నిర్వహించుకుంటూ ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతాయి. కల్లిపాడు రోజు స్వామివారు మన దేవాలయానికి విచ్చేసి వీరగంధము తిలకించి తీర్థప్రసాదాలు స్వీకరించుకుని వెళ్తాడు నరసింహ కొణతము. రెండవ రోజు కల్లిపాడు తర్వాత రాచగావు, రా మొదటి రోజు రాచగావు, రెండో రోజు వచ్చేసేసి ఉన్నటువంటిది రాయబారము. ఈ రాయబారం అంటే యుద్ధానికి రాయబారం అయినటువంటి విశిష్టతను కొలిపినటువంటిదే ఈ యొక్క రాయబారము. మూడో రోజు మందపూర్ అంటే అందరూ కూడా కుల మత వర్ణ భేదం అనేటటువంటిది లేకుండా ప్రతి ఒక్కరు ఏ కులం అనేది లేకుండా ప్రతి ఒక్క కులాన్ని అందరినీ కూడా ఆహ్వానించి చాపకూడి ఏర్పాటు చేసినటువంటి వృత్తాంతమే మందపూరు. నాలుగో రోజు కోడిపోరు రోజు స్వామివారి యొక్క తిరునాళ్ళ మహోత్సవంలో కోడి పందాలాడి నాగమ్మ ద్వారా ఓడిపోయి స్థితిగతులన్నీ కూడా ఇదైనటువంటి స్థితిలో ఉంటుందన్నమాట. ఐదవ రోజు కల్లిపాడు ఆ యొక్క ఉన్నటువంటి లక్ష్మీనరసింహస్వామి కొణతము ఉన్నటువంటి స్వామి ఆ రోజు కల్లికి ఒరుగుతాడు. గారమండల మీద ఆ స్వామి వారిని తల్లి మీద పెట్టేసేస్తే ఈ యొక్క ఐదు రోజుల తిరునాళ్ళ మహోత్సవం ఐదు రోజుల తిరునాళ్ళ మహోత్సవం కూడా అయిపోతుంది. కాబట్టి ఈ విశేషార్థమైనటువంటి ఈ దేవస్థానము పల్నాడు జిల్లా కారంపూడి మండలం కారంపూడి గ్రామంలో ఉన్నటువంటిది. కాబట్టి ప్రతి ఒక్క భక్తులకు స్వామివారి కొంగు బంగారమయ్యి సంతానము లేనటువంటి వారికి సంతానము మరియు వివాహం కానటువంటి వారి వివాహం జరుగుతుంది స్వామివారిని దర్శించుకున్న. అలాగనే స్వామివారి యొద్ద ఈ యొక్క స్వామివారికి ముడుపు కట్టి వ్యాపార నిమిత్తం చేసిన విశేషమైనటువంటి ధన వ్యాపారము లక్ష్మీ కటాక్షం పొందే అవకాశం ఉంటుంది. స్వామివారి దగ్గర ఐదు పంచగవ్యాలను ఏర్పాటు చేసుకొని తదుపరి ఐదు గోమేదక చక్రాలు స్వామివారికి సమర్పించి అనుకున్నటువంటి కోరిక మరలా సంవత్సరం లోపు తిరిగి తిరిగి వచ్చేలోపు సంవత్సరం లోపు వారి కోరికలన్నీ కూడా నెరవేరి స్వామివారి మొక్కులు తీర్చుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి పవిత్రమైనటువంటి చోట ప్రతి ఒక్క భక్తులందరూ విచ్చేసి స్వామి వారిని దర్శించుకొని ఆ యొక్క బ్రహ్మనాడి యొక్క కులదైవాన్ని దర్శించుకొని స్వామివారి యొక్క అనుగ్రహం పొందవలసిందిగా కోరుతున్నాము. జై చెన్నకేశవ, జై జై చెన్నకేశవ.
జై చెన్నకేశవ,
ఆయుధం నుంచి వచ్చేటటువంటిది అది స్వయంగా వెలిసినటువంటి అది బ్రహ్మనాయుడు ఆడినటువంటి ఆయుధం అన్నమాట. ఆ ఆయుధం ద్వారాని చెన్నకేశవ స్వామి ఆ యొక్క ఆయుధం ద్వారా ప్రతి ఒక్క ఉన్నటువంటి ఆచారవంతుల యొక్క కొణతాలు మొత్తం కూడా దగ్గర దగ్గర నా తొమ్మిది వందల ఆయుధ కొణతాలు ఉన్నాయి ఇప్పటి మటుకు ప్రతిష్ఠ అయినవి. ఆ ప్రతిష్ఠ అయినటువంటి ఆ యొక్క ఉన్నటన్నిటి నిధి మీద దేవుడు అంటారు ఆయన్ని. ఆ తొమ్మిది వందల కొణతాలకు కూడా నిధి దేవుడు ఈయన. ఈ స్వామివారికి ఎవరైతే ముడుపు కట్టి స్వామివారిని తలుచుకుంటారో వారికి అనుకున్నటువంటి పనులు కూడా నెరవేరుతాయి. ఈ స్వామి నరసింహస్వామి కొణతం అంటారు. చెన్నకేశ్వర స్వామి ఉగ్రరూపంగా నరసింహ కొణతంలో ఉద్భవించినటువంటి స్వామి. జై చెన్నకేశవ, జై జై చెన్నకేశవ. ఇది పల్నాడు బ్రహ్మనాయుడు వాడినటువంటి ఆయుధము. దీన్నే నరసింహ కొణతం అంటారు. ఆ యొక్క బ్రహ్మనాయుడు ఒక్క చేత్తో ఈ యొక్క ఆయుధంతో ఉన్నటువంటి యుద్ధాన్ని చేసినటువంటిది. ఈ యొక్క ఉన్నటువంటిది యాభై కేజీల సుమారు బరువు ఉండేటటువంటి ఆయుధము. ఇది బ్రహ్మనాయుడు యొక్క నరసింహ ఆయుధం అంటారు. ఈ యొక్క ఆయుధం చెన్నకేశ్వర స్వామి వారి దేవాలయంలోనే పూజలు కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. జై చెన్నకేశవ.
జై చెన్నకేశవ. చూశారు కదా ఫ్రెండ్స్, ఇదే శ్రీ చెన్నకేశవ స్వామి వారి ఆలయం కారంపూడి. ప్రతి ఒక్కరూ తప్పకుండా ఈ ఆలయాన్ని దర్శించండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.